రాష్ట్ర అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఐసీడీసీ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట ఆత్మకూరు క్లస్టర్ పరిధిలోని అంగన్వాడీ వర్కర్స్ తమ సమస్యల పరిష్కారం కోసం నిరవధిక సమ్మెకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సమ్మెకు వెళుతున్నట్లు ప్రభుత్వానికి అల్టిమేట్ అందజేసినా ప్రభుత్వం చర్చలకు పిలిచి తమ సమస్యలు పరిష్కరించే దిశగా స్పందించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు వెళుతున్నట్లు అంగన్వాడీ కార్యకర్తలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు ఆత్మకూరు ప్రాజెక్టు కార్యాలయం ఎదుట ఆత్మకూరు ప్రాజెక్టులోని వర్కర్లు, హెల్పర్లు అందరూ సమ్మెకు దిగాము. ఎందుకు అని అంటే నిన్నటి వరకు చర్చలు జరిపారు. చర్చల్లో మాకు అనుకూలంగా ఏమైనా వస్తుందేమో, మా న్యాయమైన కోరికలు తీరుస్తారని అనుకున్నాము. కానీ ఆ దిశగా మాకు విజయం సాధించలేకపోయాము, విఫలమయ్యాము. అందుకోసంగా 12వ తేదీ నుంచి మమ్మల్ని మాకు 26,000 రూపాయలు కనీస వేతనం ఇచ్చేంత వరకు, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేంత వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు పని ఒత్తిడి తగ్గించాలని, ఈ యాప్లను తగ్గించాలని, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ను 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఈ మా న్యాయమైన కోరికలు తీర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.